హాయ్, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటూ ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాను. మా తులసమ్మ చూడండి ఎంత చక్కగా ఉంది కదా. ఇలా చాలా రోజుల తర్వాత గార్డెన్లోకి అయితే వచ్చానండి. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ మీ తులసమ్మ ఏమి ఇంత చక్కగా ఉంది అని అంటుంటారు. మన తులసి మొక్క హెల్తీగా బాగా గుబురుగా రావాలంటే దానికి తీసుకోవాల్సిన కేర్ మనం ఏం చేయాలనేది అయితే తెలుసుకుందాము. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. హెల్తీగా బుషీగా తులసి ప్లాంట్ మనకు చక్కగా రావాలంటే కనుక చక్కగా ఉంటేనే మనకు ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. అది ఒక సెంటిమెంట్ కూడా, అది తులసి మొక్క కాబట్టి ప్రతి ఒక్కరికి సెంటిమెంట్ అనేది ఉంటుంది. ఇంకా 24 అవర్స్ మనకు ఆక్సిజన్ ఇచ్చే మొక్క అంటూ ఏదైనా ఉంటే కనుక మనకు ఈ మొక్కే తులసి మొక్క. తులసి మొక్క చాలా సెన్సిటివ్ అండి. మనము దానికి తీసుకోవాల్సిన కేరింగ్ అయితే చూద్దాము. ఏం లేదు, మనం రైస్ వాటర్ ఉంటుంది కదా, రైస్ వాటర్ కడిగేస్తాము. ఆ వాటర్ తీసేసుకొని ఈ మనకు పశువుల ఎరువు ఉంటుంది చూడండి, ఆ పశువుల ఎరువు, నెక్స్ట్ మన్ను బాగా ఎర్రమన్ను ఉంటుంది కదా, ఆ మన్ను ఈ పశువుల ఎరువు రెండు చక్కగా కలిపేసి మనము తులసి మొక్క మొదట్లో కానీ వేసేసి ఈ రైస్ వాటర్ ఉంటుంది. ఈ రైస్ వాటర్ ఏం చేయాలంటే ఒక రోజంతా నైట్ అంతా పెట్టేసి నెక్స్ట్ డే ఆ వాటర్ తీసి మనం ఈ పశువుల ఎరువు ఈ బాగా ఎండిపోయి ఉండాలండి, పచ్చి ఇది అయితే ఉండకూడదు, బాగా పిడకల్లాగా అయిపోయి ఉంటుంది కదా పశువుల ఎరువు, అది చక్కగా అలా చక్కగా నలిపేసి ఈ మట్టిని కలిపేసి రెండు మన తులసి మొక్క మొదట్లో వేసేసి ఈ రైస్ వాటర్ని మనము నెక్స్ట్ డే ఒక నైట్ అంతా పెట్టేసి నెక్స్ట్ డే మనము ఆ వాటర్ పోయాలి. అలా పోస్తే కనుక మొక్క చక్కగా వేపుగా గుబురుగా చాలా గ్రీన్ లీవ్స్ వస్తే ఇంకా చాలా గ్రీనిష్గా వస్తుంది, చాలా బాగుంటుంది ప్లాంట్. అలా అని మనము ఈ పశువుల ఎరువు ఒక పిడికుడు లేకుంటే 2 పిడికులు అయితే సరిపోతుంది. ఎక్కువ వేస్తే కూడా హీట్ కదా మొక్క, అది చిన్న మొక్కే కదా కాబట్టి హీట్కి వాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఒక పిడికుడు లేకుంటే 2 గుప్పిళ్ళు వేస్తే సరిపోతుంది. వేసేసి ఇలా రైస్ వాటర్ వేస్తే చాలండి మనకు. ఇలా ఇంకా ఈ వేపపిండి అలాంటివి కూడా మనము వేసుకోవచ్చు. ఇంకా ఫెర్టిలైజర్ అనేది కూడా మనము తెలుసు కదా, ఫెర్టిలైజర్ మజ్జిగ కానీ ఇంకా కాఫీ పొడి కానీ మన ఇంట్లో వేస్టేజ్ అని మనం ఏదంటే అది కూడా తులసి మొక్క కాబట్టి మనము ఇవ్వకూడదు, పవిత్రంగా భావిస్తాము, పూజ చేసుకుంటాం కాబట్టి.
అందుకనేసి మనము దీనికి ఈ ఉల్లిపాయలు ఉంటాయి చూడండి, ఉల్లిపాయలు లేయర్స్ వస్తాయి పైన, ఆ లేయర్స్ పొట్టంతా తీసేసి ఓవర్ నైట్ అలా వాటర్లో, రైస్ వాటర్ కానీ మజ్జిగ వాటర్ కానీ కాఫీ పొడి, ఆ వేస్టేజ్ కాఫీ పొడి ఉంటుంది, ఆ వాటర్లో నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ మనం లిక్విడ్ రూపంలో అలా ఇచ్చినట్లయితే కనుక చక్కగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏమంటే మనం పూజ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పూజ చేసి ఒక చెంబు వాటర్ పోస్తే మంచిది కదా తులసి మొక్కకి అనేసి చక్కగా ఆ చెంబుతో వాటర్ పట్టుకుపోయేసి మొక్కకు వేసేస్తుంటారు. అలా వేసినట్లయితే కనుక అందరూ వేసినట్లు ఉంటే అది ఓవర్ వాటరింగ్ అయిపోతుంది. ఓవర్ వాటరింగ్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే తులసి మొక్క కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. లీవ్స్ అంతా ఎల్లోష్గా మారిపోయి ఫంగల్ ఇన్ఫెక్షన్ అటాక్ అయిపోతుంది తొందరగా. కాబట్టి మనము అలా చేయకుండా ఓవర్ వాటర్ కూడా ఇవ్వకుండా చూసుకోవాలి. ఇంకా మనము ఇలా ఎరువు అయితే వేసేసుకున్నాం కదా, ఎరువు వేసేసుకొని పశువుల ఎరువు ఇలా చక్కగా వేసేసుకొని వాటరింగ్ ఇచ్చినప్పుడు చీమలు అనేది ఈ సమ్మర్లో ఎక్కువగా చీమలు అనేది ఎక్కువగా వస్తుంటాయి. చెట్టు మొదట్లో చీమలు బాగా అవి లోపలంతా వేర్లు లోపలంతా అవి మన్నంతా తీసేస్తూ ఉంటాయి. అట్లాంటప్పుడు ఆ మొక్క అనేది తొందరగా వాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, ఇలాంటి మనం చీమల మందు అనేది మార్కెట్లో దొరుకుతుంది కదా, గమేషన్ పౌడర్ ఇలా చాలా ఇంకా చాలా అయితే ఉంటాయి. అవి మనం తీసుకొని వచ్చి ఇలా కొద్దిగా మొక్క మొదట్లో వేసేసినామంటే చీమలు చేరవు, ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది కూడా రాదు మొక్కకి. ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ అటాక్ అయిపోతే కనుక మొక్క భిన్న అది వాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది, సామాన్యంగా తగ్గదు. అందుకే తొందరగా కొంతమంది మా ఇంట్లో తులసి మొక్క సమంగా రాలేదు, అది ఎందుకో రావట్లేదు, అది ఎందుకో రావట్లేదు అంటారు. అందుకే రావట్లేదండి. ఎక్కువ వాటరింగ్ ఇచ్చినా కూడా రావదు, అలా అని తక్కువ వాటర్ ఇచ్చినా కూడా రాదు. ఇలా చీమలు ఈ సమ్మర్ సీజన్లో చీమలు చేరకపోతాయి, తేమ ఉన్నప్పుడు అప్పుడు కూడా చీమలంతా మట్టిని తీసేసి లోపలంతా చేరకపోయి ఎండిపోయే ఛాన్సెస్ ఉంటుంది మొక్క. ఇంకా సన్లైట్ కూడా ఒకటి. ఆ సన్లైట్ అనేది 4-5 అవర్స్ కంపల్సరీ మన సన్లైట్ బాగా తగిలేలాగా చూసుకోవాలి. సన్లైట్ తగిలితేనే మొక్క అనేది చక్కగా వస్తుంది తులసి మొక్క. అలా కొంతమంది కుండీల్లో పెట్టేసుకొని నీడల్లో ఉంటుంది, ఆ నీడలో అయితే సన్లైట్ అనేది పడదు, అందుకే ఆ మొక్క సమంగా రాదు. మా ఇంట్లో సమంగా తులసి మొక్క రాలేదనేసి చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇది సన్లైట్ అనేది చక్కగా పడే చోట మనమైతే ఈ మొక్కను పెట్టుకున్నట్లయితే కనుక ఆ మొక్క చాలా చక్కగా వస్తుంది, చాలా గ్రీనిష్గా ఉంటుంది మొక్క చూడడానికి. ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే పసుపు పొడి ఉంటుంది కదండి, ఎల్లో పౌడర్, ఆ పసుపు పొడి మనము చల్లేసినామంటే మొక్క మీద ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోతుంది. లేకపోతే ఈ వేప నూనె అనేది వస్తుంది కదా, ఇక లీమ్ ఆయిల్ వస్తుంది కదా, ఆ లీమ్ ఆయిల్ అనేది వేప నూనె అది వాటర్లో కలిపేసుకొని స్ప్రే బాటిల్ దొరుకుతుంది మార్కెట్లో. మన స్ప్రే బాటిల్లో వాటరు ఈ ఆయిల్ రెండు మిక్స్ చేసేసుకొని మిక్సీ పెట్టేసి అది చక్కగా కలిసిపోతుంది. స్ప్రే బాటిల్లో పోసేసుకొని మనం స్ప్రే కొట్టినట్లయితే కనుక ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోతుంది. పసుపు పొడి అయితే చాలా బాగా పనిచేస్తుంది అండి, అది పనిచేస్తుంది, ఇది పనిచేస్తుంది. ఇంకా మనము సో ఆయిల్ మిక్స్ అంటే పశువుల ఎరువు కొద్దిగా మనము వేస్తాం కదా, నైట్రోజన్ అనేది చక్కగా ఉంటుంది అందులో. అందుకే మొక్కకి గ్రీనిష్గా ఇలా లీపులు అయితే చక్కగా ఉంటాయి. ఇంకా మనకు మొక్క చక్కగా బాగా పెరగాలి అంటే కనుక కిందనే బాగా గుబురుగా రావాలంటే ఇలా పైన ఇలా కంకులు కట్ చేసినామంటే కనుక అంటే ఫ్లవర్స్ ఆ మొక్కలో మనకు ఫ్లవర్స్ అవి విత్తనాలు వస్తాయి. అవి కట్ చేసేస్తే మనకు కిందనే గుబురుగా చక్కగా వస్తుంది. అవి కానీ కట్ చేయకపోతే కనుక వేపుగా హైట్గా పెరిగిపోతుంది. ఈ తాటిమానలా అంటారే అలా చక్కగా హైట్గా పెరిగిపోతుంది. చెట్టు చూడడానికి కూడా మనకు మొక్క అందంగానూ అనిపించదు, భిన్న వాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కాబట్టి అవి తీయకపోతే ఈ ఫ్లవర్స్ కట్ చేయకపోతే భిన్న వాడిపోతుంది మొక్క, విత్తనాలు వచ్చేసి. అందుకే మనము అవన్నీ కట్ చేసుకుంటూ ఉంటే కనుక చక్కగా మొక్క అనేది గ్రోత్ చక్కగా వస్తుంది. సైడ్ అంతా బ్రాంచెస్ బాగా వచ్చి లీవ్స్ బాగా వస్తుంది. ఇలా చేసుకుంటే కనుక మన మొక్క కేరింగ్ అనేది. ఇక సో ఆయిల్ మిక్స్ అంటే పశువులు ఎరువు అది ఉంటుంది కదా, అది పచ్చిది కాకుండా వెండిపోయి పిడకల్లాగా ఉంటుంది చూడండి. ఆ పిడకలు అనేది ఓవర్ నైట్ అంతా వాటర్లో నానబెట్టేసి అది కూడా మనం లిక్విడ్ రూపంలో ఇచ్చినట్లయితే కనుక మొక్క చక్కగా వేపుగా చక్కగా వస్తుంది. చూడండి, ఇలా అందులో ఉండే ఫ్లవర్స్ అలా బాగా విత్తనాలు అనేది ఉంటుంది. అందులోకే వేసినామంటే మొక్కలు చక్కగా మళ్ళీ వచ్చేస్తుంది. ఇంకా మనకు ఈ మొక్క చాలా ఈజీ పెంచేది, కాకపోతే కొద్దిగా కేరింగ్ తీసుకోవాలి అంతేగాని. ఇంకా చాలామంది మొక్క సమంగా రాలేదు సమంగా రాలేదంటే ఇలా కేరింగ్ తీసుకున్నట్లయితే తప్పకుండా మనకు మొక్క అయితే చక్కగా వస్తుంది. ఈ కంకులు అనేది చక్కగా కట్ చేసేవాళ్ళు. ఇలా కట్ చేస్తేనే కింద గుబురుగా వస్తుంది, లేకపోతే కనుక పైకి వెళ్ళిపోతుంది. అందుకే ఇలా కంకులు మనం చక్కగా కట్ చేసినామంటే కిందనే గుబురుగా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.